Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
Back పెట్టింది ఫ్రేమ్లో వస్తుంది ఇంకొంచెం.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
వద్దు,
మండుతున్నట్టుంది.
నీకు వాటర్ వచ్చినా లేదా కళ్ళకి వచ్చాక. ఓకే యాక్షన్. హెడ్ గోడకు జారేసింది. యాక్షన్. ఆల్రెడీ
రాయా.
వస్తున్నా.
యాక్షన్.
వస్తున్నా.
అలా ఇంకా కంగారు అంటే యాక్షన్. హాయ్ గాయ్స్, ఈరోజు అనామిక త్రీ షూటింగ్ ఉమ్మి పడేస్తున్నాం. అమ్మా సూర్య, ఎవరమ్మా అది?
Hi bro, this is Anamika, my girl, naughty.
A
Back is so very
group లో అప్లోడ్ చేస్తాం అనమాట ఇది.
and my friend.
గ్రూప్ లో పెండింగ్ బ్రో, అనామిక గారు ఉన్నారు గ్రూప్ లో.
Hi చెప్పు, హాయ్ హాయ్ చెప్పు బ్రో.
అలా చెప్పు.
ఈ పక్క ఈ పక్క తిరిగే తలకే ఎవర్ సైడ్ రోబో
ఓకే, ఇక్కడ ఎవరు?
This is my rivalry సూర్యగాడు.
ఎవరు
పొట్ట ఉంది కాబట్టి పొట్ట చేశా.
పట్ట
పొట్ట, this is పొట్ట, ఇది పొట్ట.
ఏ
There is పొట్ట, that is this పొట్ట.
అది పొట్ట అంటే ఆ అబ్బాయి కాబట్టి ఎలా ఉంది, ఇటు అమ్మాయి కాబట్టి స్లిమ్ అన్నమాట.
పొట్ట
అయ్యా ఆయనే
చెయ్యి
బీపీ బీపీ తెప్పించుకు నాకు.
తెప్పించుకమ్మా, చెయ్యి ఇద్దా చెయ్యి రా, నీకు వద్దా రా,
నేను ఫోకస్ చేయకు, అక్కడ చూసుకోరా.
అక్కడ పెట్టిందా?
అక్కడ బాబా ఏడుస్తున్నావా?
అరే టైం బొక్కరా,
ఒరే అసలు ప్రాక్టీస్ చేయదు ఎవరు అమ్మాయి.
ఇప్పుడు మనోడు చేస్తాడు.
ఓకే ఓకే, ఇప్పుడు అసలు కూర్చుని
ఏడుతులే.
వెళ్ళిపోతున్నా. ఇదిగో ఊరుకో ఊరుకో, దున్నపోతున్నా, ఏడిస్తే బాగోదు.
నువ్వు
బ్లోపర్సా? ఓకే
నేనే అనుకుంటారా?
భుజాలు
Ready and hand raise చేయను, స్లోగా వేయడం హ్యాండ్.
ఏం చేస్తున్నావురా? ఏంటి
First of all you see the ready ready to action.
చెయ్యన్నావు కదరా.
ఇచ్చావు కదా, ఓకే.
చాలా
ఇది ఓంకారం కాదు కానీ
అనియా వద్దనియా అనియా నమస్కారం.
ఓకే చేయరా తమ్ముడు.
ఓకే రెడీయా? యాక్షన్ చెప్పమ్మా.
యాక్షన్.
ఏ కట్ కట్. సైకో గారు
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
హాయ్.
ఈరోజు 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 అనామిక త్రీలో ఒక మంచి సీన్.
ఈరోజు చెప్పు, ఈరోజు సాటర్డే మంగళవారం,
అది లొకేషన్ కూడా చాలా అదిరిపోయే లొకేషన్.
భూత బంగ్లా.
నేను సూర్య
దాన్ని చూసి ఆనందాన్ని ఆపుకోలేక మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో షేర్.
షేర్ చేసుకుంటున్నా.
Hi friends, today and Godavari coming and director is director, assistant director, heroine son sister heroine hi బోలో.
Assistant director.
Hi.
Is
Wait, heroine is coming.
Heroine is ఇక్కడే ఉంది.
Hero is running.
Running running is walking
She steps ఈ sorry in
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఊగి
ప్యాంటా? Okay okay okay
small mistake, small mistake, not the sorry.
okay okay. Location is very cooling. మామిడి చెట్టింగ్ నో కాయలు దోశ మా my bro and Tirupati Tirupati నుంచి ఒక బో bro coming. Bro is sitting the area in Godavari water, like enjoying the moment. ఈ పక్కన కూర్చుంటే ఏం లేదుగా. ఓకే
రే స్టోరీ చెప్పింది
మన బ్రో హాయ్ చెప్పు bro.
ఏమంటాను కిందకే
Hi bro. Director serious అవుతున్నారు, కొంచెం నవ్వమని చెప్పండి. ఓకే మనోడు బాయ్, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుసుకుంది, మళ్ళీ కలుసుకుంది.
ఓయ్ బాయ్, ఫోన్ ఉంది. గాయస్ is why
నాకు ఎంత చెయ్యా?
నీకు ఈత వచ్చే ఆ ఈతలో కొట్టుకెళ్తామని కాదు, ఎంతవరకు ఉన్నావు అని చెప్పేసి
ఈత వచ్చంట పడుతున్నారా?
నాతో పాటు నువ్వు పడిపోతే ఏం చేయను?
ఫోన్ అడిపోతే
వదలండి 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 అయ్యా,
అది కాకుండా ఫోన్ అడిపోతే ఏం చేస్తారు? ఏ వద్దు వద్దు సీను.
వదలయ్యా.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. ఇది సీను, ఇంకో సీను నువ్వే ఫస్ట్ నువ్వే, నాకు అద్దులే.
అది సీను కాదు, వదిలే సీను, వదిలే scene.
My my friend is
ఇక్కడి నుంచి చేస్తాను, ఇక్కడి నుంచి చేస్తాను.
ఆత్మహత్యంగ్ is ములిపోయి cameraman, sorry hero main main role is water why why
ఓ సరేలే కూర్చో. హీరోనా? I hero iPhone gone.
Pant తడుస్తుంది కింద.
pant తడిసి లోపల చలి పుట్టింగ్.
ఒరే నా కొడక, నిన్ను ఎగరిస్తాను పైకి వచ్చిందంటే.
నీ కొడుకుని కాదు నీ అక్క చేపలు. కెమెరా తడిసిపోతుంది బ్రో.
బ్రో మొత్తం ఒకసారి దొల్లి ఫుల్గా
ఇదేదో నాకు కంటిన్యూటీ కోసం పెట్టుకున్నాను.
కంటిన్యూటీ. సూర్య ఒకసారి నువ్వు కూడా దొల్లి ఇట్లా ఇట్లా.
ఏదో నాకు కంటిన్యూటీ
నేను కూడా తోలాలా?
నువ్వు కూడా దొల్లాలి.
ఇప్పుడు నాకు ఎలివేషన్ వస్తుంది.
రెడీయా?
లేదు ఆ అబ్బాయి సెట్ అలాగా ఉంది.
లేదు లేదు ఆడు పట్టాడు కదా కొంచెం.
ఓకే సన్నగా ఉంది, సన్నగా ఉంది. ఓకే లేసే ఉండే అయిపోద్ది షర్ట్.
నువ్వు మన ఇక్కడ
ఓకే బ్రో, ఇదిగో నేను లేసి రెడీ అయ్యాను. నెక్స్ట్ చెప్పు ఇప్పుడు.
నెక్స్ట్ ఏంటంటే ఓకే ఆగా ఒకసారి ఆగు
సరే నెక్స్ట్ చెప్పు.
నోటికి పెట్టే బ్రో, దాన్ని నోటికి పెట్టి
పైన ఏమన్నాడు?
ఆగా బ్రో, ఒకసారి మీరు రియాక్షన్ చెప్పండి, ఎలా ఉంది పాలు ఎలా ఉన్నాయి?
పాలు తీయడే
పాలాగా ఉన్నాయి. యా
హాయ్ ఫ్రెండ్స్, మేము షూటింగ్ చేస్తున్నాం అనామిక త్రీ.
హాయ్ ఫ్రెండ్స్,
ఎక్క వేసాక
అండ్
ఓకే అయిందా?
పండగ
బ్రో ఆ గడ్డి గడ్డి అయినా ఒకసారి ఒకసారి కూర్చోండి.
దాన్ని కూడా వాటిలోంచి ఇప్పుడు వచ్చేది అది ప్రశాంతంగా పడుకుంటుంది బ్రో. దాన్ని గెలికి మరి దెంగించుకుంటుంది నాకు అర్థమైపోయింది. చాలు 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 ఏ బాబు
రే చాలు చాలు చాలు, మరి గడ్డి కనిపించకూడదు అది పీకేసినట్టు.
చూడండి బుర్రకి
చూసో.
సూర్య ఒకసారి అక్కడ నుంచో.
నీళ్ళు ఉంటాయా?
లేదు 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 కూర్చో అక్కడ కూర్చో ఒకసారి, కూర్చో ఒకసారి దగ్గరగా దగ్గరగా కూర్చో, కూర్చోరా ఎలాగా.
కూర్చోవాలా?
ఏడు ఏడు
అట్ట ఆడదా దగ్గర ఎందుకు బ్రో?
ఏడు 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 ఇంకా ఏడు మరి ఆడ చెప్పు
నీ పేరు పడబడిపోయింది.
చంద్ర.
చంద్ర
ఏడు పొట్ట పట్టుకో పొట్ట పట్టుకో పొట్ట పట్టుకో
నా పట్ట బ్రో, నీ పూకు బ్రో, నా పట్ట బ్రో.
పొట్ట పట్టుకో పొట్ట కొట్టరా.
ఆడు రోల్ చేస్తాడు అదే
ఏంది బ్రో నాకు అర్థం కాదు. నేను చేస్తున్నా షార్ట్ అయిపోయిందా?
షార్ట్ అవ్వలేదు
కాదు కాదు
దాని షార్ట్ చూడు, తర్వాత చూస్తున్నా ఇవన్నీ.
ఆగండి ఒకసారి. ఓకే
షార్ట్ చూడు ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నావు.
అర్ధ కలద్దాలు కూడా అక్కడ పక్కన పడండి.
ఇదే ఉండేది ఫస్ట్ నుండి హ్యాండ్లో అయితే ఇది ఎక్కడ ఉంది.
అలా ఉంది.
హ్యాండ్ దగ్గర ఉందా కలద్దాలు? ఏడు ఏడు తలకొట్టుకో తలకొట్టుకో తల తలకొట్టుకో తలకొట్టుకో. కిందకి రా
కింద రావాలా?
కిందకి రా.
ఏ నేను తడిసిపోతుంది.
నేను కొట్టుకొట్టుకున్నట్టు ఉన్నది అక్కడ.
ఏడు ఏడు పొట్ట కొట్టుకో, పొట్ట కొట్టుకో,
నీ పొట్టనే పట్టుకోవద్దు, నా పొట్ట కదా నీ పొట్ట.
తల కొట్టుకో, తల కొట్టుకో. చంద్రకాంత్ తల కొట్టుకో, తల కొట్టుకో, తల కొట్టుకో. కిందకి రా, కిందకి రా.
ఏం చేస్తాడు బ్రో? రేపు చేస్తాడు అనమారా.
యాక్షన్ బ్రో, నవ్వుతా పైకి లేకు.
నేను ఎవరు ఎరుపుకుని కాదు కొట్రా బీజేమా
Over the night of shoot తెల్లవార్లు ఒకటే బీజిఎం అండి.
మింగాడు బ్రో.
తెల్లవార్లు నైట్ పన్నెండు సారీ పది గంటలు స్టార్ట్ చేసాం, ఇప్పుడు ముగించుకున్నాం.
ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏంటి నీది?
ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే నీకేం తెలుసు.
నీ ప్రాబ్లం ఏంటి?